నమస్తే, శ్రీ వ్లాగ్స్కి స్వాగతం. హిందూ క్యాలెండర్ ప్రకారం పుష్యమాసంలోని కృష్ణపక్ష అమావాస్య తిథినే Chollangi అమావాస్య లేదంటే మౌని అమావాస్య అంటారు. ఏడాది పొడవునా వచ్చే అమావాస్యల్లో Chollangi అమావాస్యకు విశేష ప్రాధాన్యత ఉంది. పితృదోషాలు తొలగి పూర్వీకుల ఆశీస్సులు పొందాలి అంటే ఈ అమావాస్యను చాలా ప్రత్యేకంగా చెప్తారు. ఈ రోజున పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి తర్పణం, పిండదానం, దానాలు వంటి కార్యక్రమాలను చేసే సంప్రదాయం ఉంది. ఈ ఏడాది మనకి Chollangi అమావాస్య ఈ నెలలో అంటే ఫిబ్రవరి తొమ్మిదో తేదీన వస్తోంది. పురాణాలలో చెప్పినట్లుగా అంటే పురాణ గ్రంథాలు వాటిలో చెప్పినట్టుగా పితృదోషం నుండి విముక్తి పొందాలంటే కనుక ఈ Chollangi అమావాస్య రోజున కొన్ని మంచి పనులు చేయాల్సి ఉంటుంది. మరి ఆ పనులు ఏంటి, ఎటువంటి పనులు చేస్తే పితృదేవతల యొక్క ఆశీస్సులు పొందుతాం అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు Chollangi అమావాస్యకు ఆ పేరు ఎలా వచ్చింది అనేది కూడా వివరంగా తెలుసుకుందాం. నార్త్ వైపుకి అంటే మనకి ఉత్తరాది వైపుకి వచ్చేటప్పటికి మౌని అమావాస్య అని ఈరోజు సముద్ర స్నానం, నదీ స్నానం వంటివి చేసి ఈ రోజంతా కూడా మౌనంగా ఉంటారు. ఎక్కువగా దైవ కార్యక్రమాలు చేస్తారు, దానాలు వంటివి చేస్తారు. ఇక సాధువులైతే అసలు ఈరోజు మాట్లాడరు, ఏం మాట్లాడకుండా మౌనాన్ని వహించే ఉంటారు. దక్షిణ భారతం అంటే మన వైపుకి వచ్చేటప్పటికి ఏంటంటే, అంటే ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర వైపుకి వచ్చేటప్పటికి Chollangi అమావాస్య అని చెప్పి ఈరోజు పెద్దల్ని స్మరించడం జరుగుతుంది. అసలు Chollangi అమావాస్య అనే పేరు ఎందుకు వచ్చిందనేది ముందు మనం తెలుసుకుందాం. పుష్యకృష్ణ అమావాస్యనే Chollangi అమావాస్య అంటారు. తూర్పుగోదావరి జిల్లా కాకినాడకు దక్షిణంగా యానం రోడ్డు మీద మూడు మైళ్ళ దూరాన చొల్లంగి అనే గ్రామం ఉంది. గోదావరి ఏడు పాయల్లో ఒకటైన తుల్యభాగ ఇక్కడ సముద్రంలో కలుస్తుంది. జీవనది అయిన గోదావరి పాయల్లో ఒకటి సాగరాన్ని సంగమించే చోటు కావటం వల్ల ఇక్కడ స్నానం చేస్తే నదిలో సముద్రంలోనూ కూడా ఏకకాలంలో స్నానం చేసిన విశేష ఫలాన్ని పొందుతారు. ఈ రోజున జీవనది గోదావరి సముద్రంలో కలిసే చోటు వద్ద స్నానం ఆచరించి పితృతర్పణాలు వంటివి చేస్తే వారి పితరులు ఇరవై ఒక్క తరాల వారు నరకలోక యాతనల నుండి విముక్తునవుతారని, తత్ఫలితంగా స్వర్గలోక ప్రాప్తి వారికి సిద్ధిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. గౌతముడు కొనితెచ్చిన గోదావరి జలాలను ఏడుగురు ఋషులు ఏడు పాయలుగా తీసుకుపోయి ఏడు స్థలాల్లో సంగమించే విధంగా చేశారు. గౌతముడు స్వయంగా తీసుకునిపోయిన శాఖ గౌతమి నామాంకితి అయి గోదావరి యుగ్రం వద్ద మాసాని తిప్పచోట సముద్రంలో కలుస్తోంది.
తుల్యుడు, ఆత్రేయుడు, భరద్వాజుడు, కౌశికుడు, జమదగ్ని, వశిష్ఠుడు ఆరుగురు ఋషులు తీసుకుపోయిన శాఖలేమో వారి వారి పేర్లతోటి పరమగుతున్నాయి. తుల్యుడు తీసుకుపోయిన శాఖ చొల్లంగి చెంత, ఆత్రేయ శాఖ కోరంగి సమీపాన, భరద్వాజ భైరవీపాలెం, కౌశిక నత్తల నడక సమీపాన, జమదగ్ని కుండలేశ్వరం వద్ద, వశిష్ఠ అంతర్వేది వద్ద సముద్రంలో కలుస్తున్నాయి. రేవా నది అంటే నర్మదా నదీ తీరంలో తపస్సు, గంగా నదిలో మరణం, కురుక్షేత్రంలో దానం పుణ్యప్రదాలు అనే విషయం మనందరికీ తెలిసినవే. గోదావరి నదీమ తల్లి వల్ల మూడు వరాలు ప్రాప్తిస్తాయి కాబట్టి ఏడు స్థలాలకు వెళ్ళి స్నానాలు ఆచరించి రావడాన్నే సప్త గోదావరుల సాగర సంగమ యాత్ర లేదా సప్త సాగర యాత్ర అని అంటారు. సంతానం లేని వారికి సంతానం, అలాగే కొన్ని కోరికలుంటాయి తీరని కోరిక, అవన్నీ తీర్చుకోవడానికి సప్తసాగర యాత్ర చేయడం అనేది సాంప్రదాయ సిద్ధంగా వస్తోంది. ఈ సప్తసాగర యాత్ర పుష్య బహుళ అమావాస్య నాడు అంటే Chollangi Amavasya రోజున స్నానంతో ప్రారంభమవుతుంది. ఏడు తావులు చూసుకుని మాఘశుక్ల ఏకాదశి నాటికి వశిష్ఠ సాగర సంగమ స్థానమైన అంతర్వేదికి చేరుతారు. ఆ రోజున అక్కడ గొప్ప తీర్థం కూడా జరుగుతుంది. ఆ ఏకాదశినే భీష్మేకాదశి అంటారు, అంతర్వేది ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇలా సప్తసాగర యాత్రకు ఆది తుది దినాలు పర్వదినాలుగా పరిగణించబడతాయి. Chollangi Amavasya అని పేరు రావడానికి మహత్తుగల చొల్లంగికి ప్రసిద్ధి తుల్యభాగ వల్ల కలుగుతోంది. ఈ రోజున ఏంటంటే ఎటువంటి దోషాలైనా నివారణ కావడానికి నదీ స్నానం, పిండ ప్రదానం, పితృతర్పణం, అలాగే శివాలయ అంతర్భాగమైన రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు, శివారాధన వంటివి చేస్తే జాతక దోషాలు వంటివి తొలగిపోతాయి అని కూడా చెప్తారు. ఇక పితృదేవతల యొక్క ఆశీస్సులు లభించాలంటే కనుక అంటే ఇవన్నీ కూడా గరుడ పురాణంలో చెప్పబడ్డాయి. పవిత్ర నదిలో స్నానాలు చేయటం, దానాలు చేయటం, నైవేద్యాలు సమర్పించటం ద్వారా పూర్వీకులు సంతుష్టులు అవుతారు. Chollangi Amavasya రోజున పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా అందించాలి. ఇలా చేస్తే పూర్వీకుల దోషాలు తొలగిపోయి వారికి స్వర్గప్రాప్తి లభించి వారి ఆశీస్సులతోటి మనకి కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. ఈ Chollangi Amavasya రోజున నల్ల నువ్వుల లడ్డూలు, నువ్వుల నూనె, దుప్పటి, ఉసిరికాయలు, నల్లని వస్త్రాలు ఇలాంటివన్నీ కూడా పేదవారికి దానం చేయాలి. ఇలా చేస్తే పితృదోషం తొలగిపోతుంది. ఇక ఈ అమావాస్య రోజున పవిత్ర నదిలో స్నానం చేస్తే పూర్వీకులు సంతుష్టులవుతారని చెప్తారు. తద్వారా పితృదోషం నుండి కూడా విముక్తిని పొందుతాం. పితృదోషం తొలగిపోవాలంటే Chollangi Amavasya రోజున, అంటే ఫిబ్రవరి తొమ్మిదిన వచ్చే మౌని అమావాస్య రోజున, అంటే దీన్నే Chollangi Amavasya అంటారని మనం చెప్పుకున్నాం కదా, ఈ అమావాస్య రోజున మీ పూర్వీకుల్ని స్మరించుకుని ఆ రోజున సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించండి. ఇక రావి చెట్టుకి మిఠాయిలు వంటివి నైవేద్యంగా పెట్టి, అంటే తీపి పదార్థం ఏదో ఒకటి, అవకాశం ఉంటే చెట్టుకి నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేయండి. ఇలా చేసినా కూడా పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయట. ఇలా పూర్వీకులకి సంబంధించి చేసే కార్యక్రమాలు అన్నింటిల్లో కూడా మౌనాన్ని వహిస్తూ చేస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయని చెప్తారు. ఫిబ్రవరి తొమ్మిది మౌని అమావాస్య లేదా Chollangi Amavasya చాలా గొప్ప రోజుగా చెప్పబడుతోందండి. ఈ రోజున నదీ స్నానాలు లేదా సముద్ర స్నానాలు, సంగమ స్థానంలో స్నానం చేయటం, ఇటువంటి కార్యక్రమాలు చేయటం వల్ల మంచి ఫలితాల్ని పొందుతారు. ఇవేమీ చేయలేము, మాకు కుదరదు, మా పనుల ఒత్తిడి ఇవన్నీ అని అనుకుంటే కనుక అమావాస్య రోజున మధ్యాహ్న సమయంలో పదకొండు పన్నెండు ఆ సమయంలో మన పితృదేవతలను తలుచుకుంటూ నమస్కరించుకుని వారికి ఇష్టమైంది ఏదైనా చేసి కాకులకు కానీ లేదంటే ఎవరైనా పేదవారికి కానీ పెట్టండి. తప్పకుండా వారి ఆశీస్సులు మీకు లభిస్తాయి. పితృదోషాలు వంటివి తొలగిపోయి ఆరోగ్యం, అలాగే మీ సంతానానికి సకాలంలో వివాహం, సంతానం లేని వారికి సంతానం కలగడం, ఇటువంటివన్నీ కూడా జరిగి మంచి ఫలితాల్ని మీరు పొందుతారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయటం మాత్రం మర్చిపోద్దు. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.